హాయ్ అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు బంగారం వండి ధర ఉన్నాయో చూడాలలో తెలుసుకుందామండి ఫ్రెండ్స్ బంగారం రేలకు గుడ్ న్యూస్ అండి గత రెండు రోజులుగా బంగారం ధరలు తగ్గుతున్నాయి ప్రజెంట్ బంగారం వండి ధరలు ఎలా ఉన్నాయి అలాగే ఈరోజు బంగారం ధర ఎంత తగ్గిందో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ముందుగా వీడియోకి ఒక లైక్ అవ్వండి ఫ్రెండ్స్ మీ లైక్ మాకు ఎంత సపోర్టివ్ అని ఎంకరేజ్ ఉంటుంది అలాగే చాలా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఐన్ ఆప్షన్ ఎక్టివర్ట్ చేసుకోండి ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది మీరు ప్రతి వీడియోని కూడా మీస్ కాకుండా చూడొచ్చు ఇక ప్రజెంట్ బంగారు వండిదలు ఎదుగునో తెలుసుకుందాం రెండు తెలుగు రాష్ట్రాలని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నాలుగు వందల రూపాయల తగుదల నమోదు చేసుకుని అరవై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర మూడు వందల ఇరవై రూపాయలు తగుదల నమోదు చేసుకుని యాభై మూడు వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన మెల్లి బంగారం ధర నాలుగు వందల ముప్పై రూపాయలు తగుదల నమోదు చేసుకుని డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుగా కేజీ వెండి ధర ఏడు వందల రూపాయలు పెరుగుదలతో ఎనభై ఏడు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది ఈరోజు బంగారం ధర తగ్గితే వెండి ధర స్వల్పంగా పెరిగింది ప్రజెంట్ బంగారం వెండి ధర తెలుసుకున్నారు కదా వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్రతిరోజు గోల్డ్ టబ్బెట్స్ కోసం నా ఛానల్ ప్లేస్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్